నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. నిరావాదిక సమ్మె బాట పట్టిన అంగన్వాడీలకు మద్దతు తెలియజేసిన తెలుగుదేశం, జనసేన పార్టీలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లకు సాధనకై అంగన్వాడీలు ఈ రోజు నిడదవోలు మున్సిపల్ కార్యాలయం వద్ద నిరావాధిక సమ్మె బాట పట్టారు. ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల పట్ల చిత్తశుద్ధి లేదని, గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం ముద్దు అంటూ నినాదాలు చేశారు. అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని, గ్యాస్ ను ప్రభుత్వమే నేరుగా అంగన్వాడీల సెంటర్లకు సరఫరా చేయాలని, గ్రాడ్యుటీని అమలు చేయాలని, వేతనంలో సగం పెన్షన్లు ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న బిల్లులను తక్షణమే చెల్లించాలని, అంగన్వాడీలపై రాజకీయ జోక్యం లేకుండా చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ రోజు మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహి ఈ రోజు మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్న అంగన్వాడీలకు నిడదవోలు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బురుగుపల్లి శేషారావు, నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, జనసేన టీడీపీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, నిడదవోలు మండల జనసేన అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, జనసేన జిల్లా నాయకులు పాల వీరస్వామి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు మద్దతు తెలిపారు. ప్రభుత్వం తక్షణమే దిగివచ్చి వీరి డిమాండ్లకు నెరవేర్చాలని, లేని పక్షంలో ఎంతటి పోరాటానికైనా తాము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలుగుదేశం మరియు జనసేన పార్టీల ముఖ్య నాయకులు తెలియజేశారు.
ఈ నెల పదకొండవ తేదీని మా యూనియన్ ని సిఎస్ గారు చర్చలకు పిలిచారు. ఎనిమిది గంటల కాడి నుంచి పది గంటల దాకా చర్చలు జరిపారు. జరిపి ఆర్థికంగా ఉన్న విషయాలు మేమేం పరిష్కరించలేము, జీతాలు పెంచలేము, గ్రాట్యుటీ అమలు చేయలేము, చిన్న చిన్న విషయాలు ఏమన్నా ఉంటే మేము పరిష్కరిస్తాము అనేసి చెప్పారు. కానీ మాకు కనీస వేతనం ఇవ్వాలని మా డిమాండ్, గ్రాట్యుటీ అమలు చేయాలని మా డిమాండ్. మేము పదకొండో తారీఖు దాకా కూడా నిరసన ఆఫ్ చేసుకుందాము, ఏం చెప్తారో చర్చల్లో అనేసి మేము చాలా ఓర్పుగా చూసాము. కానీ మాకు చర్చలు అనేది విఫలమవునాయి. పన్నెండో తారీఖు నుంచి మేము ధర్నా నిరవధిక సమ్మెలోకి ఆయాలు, టీచర్లు, సెంటర్లు బంద్ చేసి మేము జీతం లాసప్ మీద ధర్నాలోకి వచ్చాము. కానీ నిన్న మొన్న రెండు రోజులు బొమ్మూరు కలెక్టరేట్ దగ్గర చేసాము. ఈ రోజు మండలాల్లో చేస్తున్నాము. ఈ రోజు ఆదేశాలు ఏంటంటేనంట, సచివాలయం స్టాఫ్ కి అంగన్వాడీ కేంద్రాలని తాళాలు పగలగొట్టి అక్కడ వాలంటీర్ తోటి సచివాలయం స్టాఫ్ తోటి వంట చేయించి పెట్టమనేసి వాళ్ళకి ఆర్డర్లు అయితే ఆల్రెడీ అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టిచ్చేస్తున్నారు. మేము ఆల్రెడీ పదకొండో తారీఖున రేషన్ షాపుల నుంచి మేము రేషన్ తీసుకుని తంబు వేసుకుని మేము అంగన్వాడీ కేంద్రాల్లో ఆ మెటీరియల్ అంతా పప్పు, నూనె, బియ్యం అన్ని పెట్టాము. ఈ రోజున వాళ్ళు దౌర్జన్యంగా తాళాలు పగలగొట్టుకుని వెళ్ళి అక్కడ సరుకు ఏదన్నా మిస్యూజ్ అయ్యిందంటే మేము దానికి బాధ్యత వహించమండి.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అంగన్వాడీ వర్కర్స్ అంటే టీచర్స్, ఆయాసు, సిబ్బంది వారు కొన్ని అంశాల మీద వాళ్ళకి కోరికలు తీర్చమని ప్రభుత్వం దగ్గర పదే పదే మొరపెట్టుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా మరి చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యమ బాట పట్టారు. ఎంచేతంటే గతంలో మేమందరం సర్పంచులుగా చేసినప్పుడు వాళ్ళకి గౌరవ వేతనం అని ఉండేది. ఎందుకు గౌరవ వేతనం ఉండేదంటే వాళ్ళు పార్ట్ టైం కింద ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు చేసి అక్కడి నుంచి వాళ్ళ సొంత పనులు, సొంత కార్యక్రమాలు చేసుకునేటటువంటి విధంగా గౌరవ వేతనం కింద ఉండేది. దాన్ని మరి సుమారుగా గత ప్రభుత్వంలో నలభై ఐదు వందలు ఉండేటటువంటి గౌరవ వేతనాన్ని ఏడు వేల ఐదు వందలకు ఒకసారి పెంచడం, తర్వాత దాన్ని పదివేల ఐదు వందలకి తీసుకెళ్ళటం జరిగింది. అదే ప్రభుత్వ శాఖల్లోనే వెట్టి చాకరీకి మీరు అక్కడ ప్రోద్బలం చేస్తా ఉంటే అది తప్పు విధానం. ఏదైతే పక్క రాష్ట్రం ఉంది, పక్క రాష్ట్రంతో రాష్ట్ర విభజన జరిగిన విభజన జరిగినప్పుడు కూడా మనం ఒకటి ఆలోచించాం. నలభై మూడు శాతం ఫిట్మెంట్ అక్కడ ఇస్తే ఇక్కడ కూడా మనం నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చాం. మన దగ్గర ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా. ఎంచేతంటే అక్కడ మనుషులే, ఇక్కడ మనుషులే, అక్కడే సేవలు చేస్తారు, ఇక్కడ సేవలు చేస్తారు. అందుకని వాళ్ళకంటే మన వాళ్ళు తక్కువ కాదని నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి పక్కన పక్క రాష్ట్రాన్ని ప్రతి దాంట్లో పోల్చుకునేటటువంటి ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం మరి అక్కడ పద్దెనిమిది వేలు ఇస్తే పోనీ అది అంతకంటే ఎక్కువ కాకపోయినా పద్దెనిమిది వేలు మీరు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఎందుకు రావాలి? వాళ్ళ కనీస వేతనం వాళ్ళు అడగడంలో న్యాయం ఉంది. ఆ వేళ మూడు గంటలు రెండు గంటలు పనిచేసేటటువంటి అంగన్వాడీ వర్కర్స్ కానీ ఆయాస్ కానీ వీళ్ళందరూ ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు పూర్తి సమయాన్ని రోజుకి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయాన్ని పూర్తిగా కేటాయించి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు అడిగే దాంట్లో న్యాయం ఉంది. తప్పకుండా ప్రభుత్వం వారి కోరికల్ని ఇవాళ పదివేలు పదివేల ఐదు వందలు అంటే వాళ్ళ బతకడానికి చాలా కష్టం. ఇంకొకటి మా అబ్జర్వేషన్ లో ఉన్నది ఏంటంటే గత ప్రభుత్వాల్లో వాళ్ళకి గౌరవ వేతనంగా పదివేల ఐదు వందలు ఇచ్చినా ఏడు వేల ఐదు వందలు ఇచ్చినా వాళ్ళకు వచ్చేటటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా వాళ్ళకు వచ్చేటటువంటి పెన్షన్ కానీ, వైట్ రేషన్ కార్డు కానీ, ఆరోగ్యశ్రీ కార్డు కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఏదైనా ఒక పెళ్లి కానుక కానీ, లేకపోతే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కానీ అన్ని విధాలుగా కూడా ప్రభుత్వ పథకాలకి వాళ్ళందరినీ కూడా అర్హులు అర్హులుగా కొనసాగించినటువంటి పరిస్థితి గతంలో ఉంది. ఇవాళ మీరు అవన్నీ కొనసాగిస్తున్నారా? ఎందుకు కొనసాగించట్లేదు? మీరు గౌరవ వేతనంగా ఇచ్చేటప్పుడు కొనసాగించవలసినటువంటి బాధ్యత మీకు లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదే కాదు, ఇవాళ వాళ్ళకి అక్కడ మనం అంగన్వాడీ సెంటర్స్ అయితే డెవలప్ చేసి అక్కడ ఒక కరెంట్ సర్వీస్ పెట్టాం, లేకపోతే వాళ్ళు వంట చేయడానికి గ్యాస్ ఉంటది. వీటన్నిటికి సంబంధించి కూడా బిల్లులు వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవ వేతనం మీరు పదకొండు వేల ఐదు వందలు ఏదైతే ఇస్తున్నారో అందులోంచే కరెంటు బిల్లులు కూడా అంగన్వాడీ వర్కర్స్ పే చేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదా? ఇది అబద్ధమా? మీరు చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళకి ఇచ్చే మళ్ళీ పదకొండు వేల ఐదు వందలు వాళ్ళ కరెంట్ బిల్లులు కట్టాలి, వాళ్ళ గ్యాస్ కట్టుకోవాలి, లేకపోతే వేరే రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. వాళ్ళు గొంతెమ్మ కోరికలకు మాత్రం కోరట్లేదు, వాళ్ళ న్యాయమైన కోరికలు కోరుతున్నారు. వాళ్ళ కోరికల్ని తప్పకుండా పరిష్కరించండి. మీరు రెండు మూడు నెలలు ఉంటారు గట్టిగా ఉంటే, ఈ లోపల అసలే బురద బాగుకుండా ఉన్నారు, బురదలో మునిగిపోయేటటువంటి కార్యక్రమాలు మానేసి మీరు తప్పకుండా పెంచాలి. లేదంటే నేను తెలుగుదేశం జనసేన పార్టీల తరఫున ఒక్కటే హామీలు ఇస్తా ఉన్నాం. కనీస వేతనం అంటే దాని యొక్క విధి విధానాలు ఏంటో నాకు తెలియదు, కానీ తప్పకుండా వాళ్ళకున్నటువంటి వేతనాన్ని వాళ్ళ జీవనోపాధికి ఎక్కడా కూడా లోటు లేకుండా ఉండేటటువంటి విధంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఏ విధంగా అయితే పెంచుకొచ్చామో రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో వాళ్ళని గౌరవప్రదమైనటువంటి జీవితాలు కొనసాగించేటటువంటి విధంగా వాళ్ళని వాళ్ళకి తోడుగా ఉంటాం, వాళ్ళకి అవసరమైనటువంటి విధంగా జీతాలు పెంచుతాం, వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తూ, అంతేకాదు తప్పకుండా ఇవాళ వాళ్ళ ఉద్యమం చేస్తా ఉంటే వాళ్ళ ఆకలి కోసం వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేస్తా ఉంటే అక్కడికి వెళ్ళి అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టి లేకపోతే దౌర్జన్యం, దుర్మార్గం. ఇవాళ అన్ని రకాల కమ్యూనిటీలు అయిపోయినాయి, అన్ని రకాల వర్గాల ప్రజల్ని వేధించారు, సాధించారు. చివరికి ఈ అంగన్వాడీ వర్కర్స్ మీద కూడా వేధింపులు సాధింపులకి ఈ ప్రభుత్వం చాలా సిగ్గుపడాలి. సిగ్గుపడి నిర్ణయాన్ని మార్చుకుని న్యాయమైన కోరికల్ని మీరు కనీస వేతనం అమలు చేయలేకపోతే ఆ పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పక్క రాష్ట్రంతో అయినా మనం సమంగా ఇవ్వాల్సినటువంటి ఆ ధర్మాన్ని పాటించమని చెప్పి ఈ ప్రభుత్వం లేకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలోని అంగన్వాడీ వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పూర్తిగా ఖండిస్తూ, అలాగే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం అని ఆయన వెంట ఆయన పేరు తెచ్చుకున్నారు. ఈ ఇక్కడ అంగన్వాడీ వారికి జరుగుతున్న అన్యాయం, అలాగే వెంటనే కూడా తక్షణమే అంగన్వాడీ వారి కోరికలు తీర్చి ఈ ప్రభుత్వం వారు వెంటనే ఆ మహిళలకు అండగా ఉండాలని చెప్పేసి మేము ఈ రోజు మా ఎక్స్ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు గారు అలాగే జనసేన పార్టీ తరఫున మేము కోరడం జరుగుతుందండి. అలాగే ఆయన సచివాలయం ఏదో వాళ్ళు ఉన్నారని చెప్పేసి, వాలంటీర్లు ఉన్నారని చెప్పేసి వాళ్ళని ఈ రోజు అందరిని తీసుకెళ్లి అక్కడ వీళ్ళ అంగన్వాడీ కేంద్రాల్ని తాళాలు బద్దలు కొట్టించి వాళ్ళ కార్యక్రమాన్ని కూడా చేపట్టేసి వీళ్ళందరినీ పక్కదోవ పెట్టించే విషయంలో ఆయన పూర్తిగా విఫలం చెందుతున్నాడు. వెంటనే ఈ మహిళలకి అంగన్వాడీ కేంద్ర అంగన్వాడీ మహిళలకి వారి యొక్క కోరికల్ని మినిమంలో మినిమం అనేది తీర్చి వారికి చేయూతనివ్వాలని చెప్పేసి మా జనసేన పార్టీ తరఫున, మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నామండి. అలా చేయనిచో వెంటనే మేము వీళ్ళ తక్షణమే వీళ్ళ వెంట నుండి వీళ్ళ పోరాటానికి మేము అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.